దొరవారి సత్రం మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆకస్మిక తనిఖీ చేశారు తిరుపతి జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్. కలెక్టర్ ఆకస్మిక తనిఖీలో భాగంగా ఆయనతో పాటు ఆర్డీఓ కిరణ్మయి పాల్గొన్నారు. కలెక్టర్ ఆకస్మిక తనిఖీతో ఉక్కిరిబిక్కిరయ్యారు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర సిబ్బంది. అనేక సమస్యలను కలెక్టర్ పరిశీలించినట్లు సమాచారం. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సమస్యలపై అక్కడ అధికారులు ఆరా తీయగా మౌనంగా ఉండిపోవటం పట్ల కలెక్టర్ అసహనం వ్యక్తం చేశారంటూ సమాచారం. అనంతరం ఏకోలులోని ఎస్సీ బాలికల వసతి గృహాన్ని తిరుపతి జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు.
దాని మీద ఫోకస్ చేస్తారు.
మీరందరూ అక్కడికి వెళ్తారా?
ప్రైవేట్ క్లినిక్
ఎక్కడ ఉంది మీది ప్రైవేట్ క్లినిక్? కదా గవర్నమెంట్. ఎవరికి చెప్పారు? ఏమిది ఇది? ఇంకేమిది? కొంచెం దాంట్లో ఫిల్లింగ్ చేసి పెట్టడమే కదా.
చెప్పాను సార్.
నేను ఇదే కదా మీకు మొత్తుకునేది, ఇట్లా చేయొద్దని. అది బాగానే చేశారు. ఇదేమి
అదే ఇది ఇక్కడ నుంచి కొంచెం పాత ఎగ్జిస్టింగ్ బిల్డింగ్ కొంచెం కర్వ్ వచ్చింది సార్, దాన్ని లెవెల్ చేసుకున్నాను.
అట్లా కాదు, దీనివల్ల ఈ
పోతాం పట్టు స్టార్టింగ్ వచ్చి వచ్చాను.
నాకు నేను ఒప్పుకోలేదు. మీరు వేరే కొత్తది పెట్టిస్తా అంటే ఒప్పుకోను.
నేను చేయిస్తాను, మీరు చేస్తాను.
స్టూడెంట్స్ ఎందుకు పాల్గొడతారు? ఏం తమాషానా స్టూడెంట్స్కి?
దాన్ని సీరియస్ వాళ్ళకి చేయమని కొత్త రిమోట్ చేసి మళ్ళీ ఏమన్నా
ఏం లేదు, టైల్ వర్క్ చేసేటప్పుడు
ఇక్కడ లోపల ఇద్దరు పెట్టాను సార్, టూ
పెట్టాలి కదా, పెట్టారు. అక్కడ చెప్తారు ఎక్కడి నుంచి?
సార్ బోర్ అక్కడ మోటార్ ఉంది సార్, అక్కడ నుంచి
నన్ను అడిగితే ఇక్కడ ఒక ఆర్డీఓ గారు ప్లాన్స్ అన్న చేయించండి, ఇక్కడ చేస్తారా?
స్నానాలు ఇక్కడే చేస్తారు సార్.
బాత్రూమ్ చేస్తారు, ఇక్కడ చేస్తారు.
స్నానాలు ఇక్కడ బాత్రూమ్ చేస్తారు సార్. Girls sir, girls.
చదువుకోవడానికి కదా.
లేదు సార్, స్నానాలు ఇక్కడ జరుగుతాయి.
అమ్మాయిలు చెప్పండి, ఏం చెప్పండి.
అవును, మొన్నటిదాకా స్నానం జరుగుతుంది సార్ మాకు.
సిక్స్త్ క్లాస్ ఇప్పుడు అది రిజాల్వ్ అయిందా?
రిజాల్వ్ చేయి చేయించండి చేయించండి సార్. మామూలుగా ఏంటంటే sir
So this is only
ఇది ఫస్ట్ వచ్చింది గవర్నమెంట్ ల్యాండ్ సార్.
ఎంత వచ్చింది గవర్నమెంట్? అంత మైన్యూట్ కూడా చెప్పాను కదా. బాత్రూమ్ లో ఎట్లా అయితే అవ్వకూడదనో అట్లానే మీరు టైల్ వర్క్ చేస్తారు, కమోడ్ ఫిక్స్ చేసిన తర్వాత మీరు టైల్ వర్క్ చేస్తారు, కమోడ్ లో అంతా కాంక్రీట్ అంతా పడుతుంది, కమోడ్ పనికిరాదు. అదే చెప్పాను, అదే జరిగింది.
సార్ ఇప్పటికి గ్రానైట్
గన్నీ బ్యాగ్స్ పెడితే ఎందుకు పడింది బాబు? ఎట్లా పడింది గన్నీ బ్యాగ్స్ పెడితే? గన్నీ బ్యాగ్స్ పెడితే పడిందా అండి? ఈ గారు నాకు అర్థం కాదు. కొత్త కమోడే ఉండాలి, అర్థమైందా? లేదంటే నేను ఒక్క రూపాయి కూడా బిల్లు ఇవ్వను, సింగిల్ రూపీ కూడా ఇవ్వను. కాంట్రాక్ట్, నా కాంట్రాక్ట్ నాకు సంబంధం లేదు. నువ్వు పెట్టుకున్నాడే కదా, నేను పెట్టానా కాంట్రాక్ట్? అదే చెప్తా ఉన్నాను, చాలా కష్టపడి డబ్బులు తెస్తున్నాము. ఎన్నేళ్ళు అయింది అయిపోయిందమ్మా డబ్బులు వచ్చి రిపేర్లకి?
ఇప్పుడు కాదమ్మా.
ఇంత పడేయండి. అక్కడ కూడా బయట నుంచి చెత్త అంతా పడేయండి. డిస్పోజ్ చేయడం దానికి కొంచెం డబ్బులు. ఎంత అవుతుందండి ప్లాట్ఫామ్? యాభై రూపాయలు ఎక్కువ అవుతుంది. అవును, అంత క్లియర్ చేయించుకొని next compound wall, study platform అవి సెకండ్ దీంట్లో వస్తాయి. లైట్స్ ఏమైనా కావాలంటే
విలేకరులు లేరమ్మా, మీరు
మాట్లాడాక మీకు ప్లాట్లు ఎవరికి ఇచ్చారు? విలేజెస్ వీళ్ళకా?
కళాకారులకు ఇచ్చారు.
ఇప్పుడు ఏ ఇయర్? నైంటీస్. పత్రాలు ఉన్నాయా?
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్,
పట్టాలు
వాళ్ళ
ఉన్నాయి సార్.
పట్టాలు చెప్పండి.
దగ్గర ఉన్నాయి, తహసీల్దార్ ఆఫీస్లో ఉన్నాయా ఏమన్నా? లేవు. కానీ నైంటీ నుంచి వాళ్ళ అనుభవంలో ఉందా?
చెప్పు, అనుభవంలో మిస్లేదు చెప్పాను.
వేసుకున్నారు సార్, పక్కన వేసుకుని స్థలం అంటున్నారు సార్. పక్కగా పక్కగా వేసుకున్నారు సార్, మేము వేసుకున్నాం, ఇల్లు కూడా వేసుకున్నాం సార్.
సరే,
లోకల్ బాడుగ ఉన్నారు సార్.
బాడుగ.
ఇప్పుడు ఏంటి ఇష్యూ ఎందుకు వచ్చింది? ఎవరు కష్టం చేస్తారు
గోపాలరెడ్డి ఇప్పుడు మా పాచల ఇద్దరు ఆక్యుపై చేసుకొని మొత్తం లేఅవుట్ చేసినారు సార్.
అంటే వాళ్ళకి ఎట్లా వచ్చింది? వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళ.